ఏం చేయగలదో అది చేస్తుంది. ఇది అమ్మవారి సంకల్పం. కాబట్టి దాన్ని సాధ్యం చేయటం అనేది మనందరి కర్తవ్యం, మన ధర్మం, అది సహాయం కాదు. చాలా సంతోషం. వీరు సుమారుగా ఒక 2 సంవత్సరాల క్రితం వచ్చారు. 2 సంవత్సరాల శర్మ గారు మనం మామిడి చెట్టు కింద విద్యారణ్యానికి వచ్చారు. ఈ పిల్లల యొక్క ఫార్మల్ ఎడ్యుకేషన్ బాధ్యత విషయంలో రావటం, వారి అభిప్రాయాలు చెప్పటం, వారికి ఉన్నటువంటి అధ్యాపక అనుభవాన్ని మొత్తాన్ని వారు చెప్పటం, వారి సూచనలను తీసుకుని మా సునీల్ గారు ఆ వ్యవస్థని నడిపించటం కూడా జరుగుతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం మాకు ముందు నుండే మొదలైపోయింది అన్నమాట. కాబట్టి సనాతన ధర్మాన్ని పాటించటం అంటే సనాతన ధర్మం యొక్క ఊపిరి ఎక్కడ ఉన్నది అంటే వేదంలోనే ఉన్నది. సరస్వతి అమ్మవారు అంటే ఆ రూపం న్యాయంగా మనం పెట్టుకున్నటువంటి రూపం అది. కానీ వేద స్వరూపం అమ్మవారు, సాక్షాత్తు వేదమే ఆ అమ్మవారు. త్రయీ అని పేరు అమ్మవారి యొక్క అష్టోత్తరంలో సహస్రంలో త్రయీ అనే శబ్దం వస్తుంది. అమ్మవారు త్రయీ అంటే వేదం, రుక్కులు, యజుస్సులు, సామలు అనే 3 రూపాలు అమ్మవారు ఉన్నది. ఆ అమ్మవారి యొక్క స్వరూపమే వేదము, వేద స్వరూపమే అమ్మవారు. ఈ వేదం యొక్క మాటని, వేదం యొక్క ఆదేశాన్ని తూచా తప్పకుండా మన అభిప్రాయాన్ని దాంట్లో జోడించకుండా జీవించే వాళ్ళే భారతీయులు. భారతీయులంటే ఆస్తికులు. ఆస్తికులంటే వేదం చెప్పింది చేసేవాళ్ళు. ఆ ధర్మాన్ని అనుష్ఠానం చేసినంత కాలము, స్వార్థం మనలో ప్రవేశించనంత కాలము మనము భారతీయులమందరము దివ్య తేజస్సుతో వెలిగాం. ఏ రూపంలోనన్నా కానివ్వండి, ఆ వేదం మనలో వేదం రూపంలో కానివ్వండి, ఆ వేదం మనలో శాస్త్రం రూపంలో కానివ్వండి, ఆ వేదం మనం సాహిత్య రూపంలో మనలోంచి బయటకు వచ్చినా, ఏ రూపంలో బయటకు వచ్చినా, ఇప్పుడు వీరు గణితంలో నిష్ణాతులు, అది వేదం కాదా? అది వేదమే కదా, వేదం కానిదేమి? కాబట్టి ఆ వేదాన్ని ఏ రూపంలో ఉపాసన చేసినా, ఆ భావన చేసినా అది మనలోని అంతస్తేజస్సును పెంచుతుంది ఖచ్చితంగా. ఆ తేజస్సు మనం మన జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ఉపయోగపడింది, ప్రపంచం మొత్తానికి వెలుగులు ఇవ్వడానికి కూడా ఉపయోగపడింది.